పోతీఫరు భార్యలోనేమో శరీర కార్యాలు అగపడుతున్నాయి, యోసేపులోనేమో శరీర కార్యాలు అగపడటంలా. ఎందుకని యోసేపులో శరీర కార్యాలు అగపడటం లేదంటే, యోసేపులకు దిగి వచ్చిన ఆ పరిశుద్ధాత్మ అగ్ని ఆ శరీర కార్యాలను చంపివేసింది. ఎంత దినాలలో సంగమా, నీ శరీరంలో పనిచేస్తున్న సాతానుకు సంబంధించిన ప్రతి పాప క్రియలు కాలిపోవాలి అంటే నీ మీదకి పరిశుద్ధాత్మ అగ్ని దిగి రావాలి, దేవుని మహిమ దిగి రావాలి, దేవుని అభిషేకం దిగి రావాలి. అది దిగి రావాలంటే నువ్వు మోకరించి బలిపీఠం కట్టి నిద్రపోవటం కాదు, మౌనంగా ఉండటం కాదు. నువ్వు ఏకాగ్రత కలిగి ప్రార్థించగలిగితే ఆ అగ్ని దిగి వచ్చి మొదట నిన్ను పాడు చేస్తూ, బలహీనపరుస్తూ, నాశనం చేస్తూ, గలిబిలి చేస్తూ, గందరగోళం చేస్తున్న నీ శరీర ప్రతి ఇచ్చలను ఆ అగ్ని కాల్చివేయునుగాక, కాల్చివేయునుగాక. ఆమేన్.